The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ భరద్వాజ్ గారు, పీడికస్ హాస్పిటల్ నుంచి. సో చాలామందికి period అనేది ఆగిపోవడం అంటే కొంచెం 40s to 45 ఈ మధ్యలో period స్టాప్ అవుతుంటుంది. సో దాన్ని మనం మెనోపాజ్గా చెప్పుకుంటూ ఉంటాము. సో ఈ మెనోపాజ్ లక్షణాలు ఏంటి అంటే, అప్పటి వరకు న్యాచురల్గా జరిగేది స్టాప్ అయిపోవడం వల్ల ఒక విమెన్ బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి, దాన్ని మనం ఎలా ట్యాకిల్ చేయాలి, ఈ విషయం గురించి అవేర్నెస్ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మెనోపాజ్ అనేది కూడా జనరల్గా న్యాచురల్గా జరిగే వేనే, బట్ ఈ మెనోపాజ్ ఉన్నప్పుడు సిస్టంలో జరిగే చేంజెస్ వల్ల వచ్చే ఇబ్బందులు కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానీ, వాటిని మనం ఎలా దాటేయాల్సి ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్. రైట్. సో, మెనోపాజ్ అనేది డిసీజ్ కాదండి. అది పాథాలజీ కాదు. మెనోపాజ్ అనేది ఫిజియోలాజికల్ ప్రాసెస్. సో, మనం పుట్టినప్పుడు మనకు కొంచెం ఫిజియాలజీ ఉంటుంది. పెరిగేటప్పుడు మనుషులు కొంచెము టీనేజ్ రావడానికి వేరే ఫిజియాలజీ ఉంటుంది. అడాల్సెంట్ ఏజ్‌లో వేరే ఫిజియాలజీ ఉంటుంది. ఓల్డ్ ఏజ్ అయ్యేటప్పుడు వేరే ఫిజియాలజీ. సో, అదొక ఫిజియోలాజికల్ ప్రాసెస్ తప్పితే అదొక డిసీజ్ అనేది కాదనమాట. సో, <clears throat> మెయిన్‌గా మెనోపాజ్ అంటే మీనింగ్ ఏంటంటే end of women's reproductive cycle అనమాట.
ఓకే.
సో, when women loses ఆ కెపాసిటీ పోతుందో, పిల్లలు పుట్టే కెపాసిటీని పోతుందో దాన్ని మనం మెనోపాజ్ అంటామనమాట. మెనోపాజ్‌లో ఏం జరుగుతుందంటే ఓవులేషన్ ఆగిపోతుంది. అంటే విమెన్ నుంచి ఎగ్ రిలీజ్ అవుతుంది చూసారా? అది స్టాప్ అయిపోవడాన్ని మనం మెనోపాజ్ అంటామనమాట.
Yes yes.
Normally ఇది 40 years to 50 years, mostly 45 years to 50 years మధ్యలో ప్రతి విమెన్‌లో జరుగుతుందండి.
ఓకే.
<clears throat> So, సింపుల్‌గా ఏంటంటే women lose their capacity to produce children అనమాట.
అచ్చా.
ఇది జరిగినప్పుడు విమెన్ లైఫ్‌లో ఏ జరిగినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లల నుంచి టీనేజ్‌లోకి వచ్చారు.
ఓకే.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో, అదేవిధంగా కొత్తగా మ్యారేజ్ చేసుకున్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనం మనం చేంజెస్ అనేవి అంటాం అనమాట. ఇక్కడ కూడా అంతే, హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. ఇంబ్యాలెన్స్ అనేది మనం పాథలాజికల్‌గా వాడతాం. హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి అనమాట. ఇక్కడ మెయిన్‌గా ఏం హార్మోనల్ చేంజెస్ జరుగుతాయంటే, సో, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోను వీళ్ళకి తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే తగ్గిపోతాయో సో, చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఏమేమి ఎఫెక్ట్ ఉంటాయి? ఫిజికల్ ఎఫెక్ట్ ఉంటుంది, ఫిజియోలాజికల్ ఎఫెక్ట్ ఉంటుంది, సైకలాజికల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఫస్ట్ ఫిజియోలాజికల్ ఎఫెక్ట్‌కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, ఎప్పుడు అంటే మన ఫిజియాలజీకి సంబంధించి, మన ఫంక్షన్‌కి సంబంధించి వీళ్ళకి బాగా హాట్ ఫ్లషెస్ రావడము, బాగా వీక్‌నెస్ ఉండడము.
ఓకే.
సో, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. కొంచెం డిప్రెషన్ లాగా రావడము. ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట ఫిజియోలాజికల్ దగ్గరకొచ్చినప్పుడు.
హుహు. హ్మ్.
ఫిజికల్ దగ్గరకొచ్చినప్పుడు ఏంటంటే, సో, ఏదైతే మనకు ఆ బాడీ రేషియోస్ ఉంటాయో అవన్నీ కొంచెం చేంజ్ కావడము.
హ్మ్. ఓకే.
సో, స్కిన్ బాగా మంచిగా ఈస్ట్రోజన్ ఉంటే ఏమవుతుందంటే స్కిన్ బాగా లస్టీగా ఉంటుంది. ఈ స్కిన్ కూడా కొంచెము ముడతలు పడ్డము.
హ్మ్.
ఇవన్నీ ఫిజికల్‌గా వస్తాయన్నమాట.
హ్మ్.
సైకలాజికల్‌గా కూడా చేంజెస్ జరుగుతాయి. ఎప్పుడైతే వీళ్ళకి ఈస్ట్రోజన్ గానీ, ప్రొజెస్ట్రాన్ గానీ తగ్గిపోతుందో బాగా ఇరిటేషన్‌గా ఉండడము, ఇవన్నీ స్టార్ట్ అవుతాయన్నమాట.
హ్మ్.
కోపంగా ఉండడము.
హ్మ్.
So, different emotional roller coaster అనమాట. ఎమోషన్స్ పెరగడము, తగ్గడము ఇవన్నీ కామన్‌గా చూస్తూ ఉంటామనమాట.
హ్మ్.
సో, ఇవన్నీ ప్రాబ్లమ్ కాదు. మెయిన్‌గా విమెన్ సీరియస్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే, ఎప్పుడైతే మెనోపాజ్ స్టేట్‌లోకెళ్తారో వీళ్ళకి బోన్ రిసార్ప్షన్ అనేది జరుగుతుందనమాట. అంటే ఎముకల్లో కాల్షియం తగ్గిపోతూ వస్తుంది. ఇది మేజర్ ప్రాబ్లమ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఫ్యూచర్‌లో ఏమవుతుందంటే చిన్నగా పడినా కూడా ఫ్రాక్చర్స్ కావడము, పెల్విక్ ఫ్రాక్చర్స్ కావడము. <clears throat> సో, ఇవన్నీ చూస్తూ ఉంటాం అనమాట. అంతేకాకుండా మజిల్ లాస్.
హ్మ్.
సో, బాగా మజిల్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. సో, ఈ మెనోపాజ్ వచ్చినప్పుడు గ్రోత్ హార్మోన్ కూడా తగ్గిపోతుందన్నమాట వీళ్ళలో.
హ్మ్.
ఇవన్నీ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ మెనోపాజ్‌లో రావడానికి.
అవకాశం ఉంటుంది. వస్తాయి.
దీంతో పాటు యాహ్!
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటు వీళ్ళకి కామన్‌గా ఏంటంటే ఫైబ్రాయిడ్స్ రావడం.
హ్మ్.
ఎందుకంటే రీప్రొడక్టివ్ ఏజ్‌లో ఫైబ్రాయిడ్స్ రావడము.
ఓహ్!
సో, అదేవిధంగా నెబోతియన్ సిస్ట్ అంటాము, బల్కీ యూట్రస్‌లు ఇవన్నీ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో, ఇది మనము కామన్‌గా మెనోపాజ్ అని చెప్తూ ఉంటాం.
ఓకే. సో, ఇప్పుడు ఈ మెనోపాజ్‌ని ఇప్పుడు నార్మల్‌గా న్యాచురల్‌గా 40-50 లోపు ఇది జరుగుతుంది.
హ్మ్. రైట్.
ఒకవేళ లేట్ మ్యారేజెస్ ఉన్నాయి.
రైట్.
వాళ్ళు పిల్లలు కావాలి అనుకుంటే ఆ ఏజ్‌లో if it is possible మనం ఏదైనా స్టాప్ చేయొచ్చా?
Right. Right.
ఇంకా అంటే హెల్తీ మెథడ్స్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా?
రైట్. సో, మనం పాతకాలము నానమ్మల్ని వాళ్ళని తీసుకున్నప్పుడు, సో, మా నానమ్మ ఉన్నారండి. మా నానమ్మకి 13 ఇయర్స్‌కే మెచ్యూర్ అయిన వెంటనే పెళ్లి చేసేసారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
మా నానమ్మ 25 ఇయర్స్ అట్లా వచ్చేటప్పటికి 10 మంది పిల్లలు.
10 మంది.
ఆ!
ఓకే.
మన తాతలు, ముత్తాతలు అందరూ అలానే ఉండేవాళ్ళనమాట.
హ్మ్. హ్మ్.
అంత ఎర్లీగా పెళ్లి లేట్‌గా మెచ్యూర్ అయ్యేవాళ్ళు, ఎర్లీగా పిల్లల్ని కనేవాళ్ళు, మల్టిపుల్ పిల్లల్ని కనేవాళ్ళు.
హ్మ్. అవును.
సో, ఎప్పుడైతే ఎర్లీగా పిల్లల్ని కంటారో, ఎర్లీగా మెచ్యూర్ అవుతారో, వీళ్ళలో ఎర్లీగా ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ వస్తుందన్నమాట.
హ్మ్. ఓకే.
ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వస్తుంది.
హ్మ్.
Hyper estrogenic state.
హ్మ్.
ఎప్పుడైతే లేట్ మ్యారేజెస్ చేసుకుంటారో ఆ టైంలో అంతా హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఉంటుంది.
హ్మ్.
సో, ఈస్ట్రోజన్ ఎప్పుడు తగ్గుతుందంటే మెచ్యూర్ కాకముందు తక్కువ ఉంటుంది.
హ్మ్.
సో మన బాడీలో విమెన్లో వచ్చే ప్రాబ్లమ్స్ మీరు చెప్పేవన్నీ, నెబోతియన్ సిస్ట్ తీసుకోండి, లేకపోతే ఫైబ్రాయిడ్ తీసుకోండి, బల్కీ యూట్రస్ తీసుకోండి, పీసీఓడీస్ తీసుకోండి, ఇవంతా కారణం hyper estrogenic state.
హ్మ్. హ్మ్. హ్మ్.
Hyper estrogenic state ఎందుకు వస్తుంది అంటే మెచ్యూర్ అయిన వెంటనే ఈస్ట్రోజన్ పెరుగుతుంది.
హ్మ్.
అర్లీగా మెచ్యూర్ అయ్యారనుకోండి, పాతకాలంలో 13 ఇయర్స్కి మెచ్యూర్ అయ్యారు, ఈ కాలంలో 9 ఇయర్స్ అంటే 10, 11, 12, 4 ఇయర్స్ ఈస్ట్రోజన్ ఎక్కువగా, this will lead into problems.
హ్మ్. హ్మ్. హుహు.
అదేవిధంగా ఈస్ట్రోజన్ ఎప్పుడు బాడీలో తగ్గుతుందంటే రెండు రీజన్స్ వల్ల అనమాట.
హ్మ్.
ఒకటి ప్రెగ్నెన్సీ, గెస్టేషనల్ ఎమెనోరియా అంటాము, ఇంకోటి లాక్టేషనల్ ఎమెనోరియా అంటాం.
హ్మ్. హ్మ్.
గెస్టేషనల్ ఎమెనోరియా అంటే విమెన్ ప్రెగ్నెంట్గా ఉన్న 9 నెలలు మెన్సెస్ రాదు, మీన్స్ లో ఈస్ట్రోజన్ స్టేట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ లో ఈస్ట్రోజన్ స్టేట్ ఉండడం మంచిదన్నమాట.
హ్మ్.
అదే లాక్టేషనల్ ఎమెనోరియా అంటారు, ఆల్మోస్ట్ 1.5 ఇయర్ వరకు.
ఓకే.
లేకపోతే పిల్లలకి ఎప్పుడైతే పాలు ఇస్తూ ఉంటారో, పాలు ఇచ్చేటప్పుడు కూడా వీళ్ళకి లో ఈస్ట్రోజన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటామంటే లాక్టేషనల్ ఎమెనోరియా అంటాం.
ఓకే.
పాతకాలంలో విమెన్ 10 మందిని కన్నారనుకోండి, 10 మందిలో 2 ఇయర్స్ ఈచ్కి వేసుకున్న వాళ్ళ రీప్రొడక్టివ్ లైఫ్ సైకిల్లో 20 ఇయర్స్లో ఈస్ట్రోజన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేట్గా పెళ్లి చేసుకుంటున్నారు, ఒకరిని ఇద్దరిని అంటూ ఈ 20 ఇయర్స్ ఇక్కడ, 5 ఇయర్స్ మెచ్యూర్ టైంలో మన మన నానమ్మలు తాతయ్యలతో, నానమ్మలతో పోలిస్తే, అమ్మమ్మలతో పోలిస్తే 20 ఇయర్స్ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్లో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ అనేది అన్ని ఫిమెన్ ప్రాబ్లమ్స్కి రీజన్ అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకో రీజన్ ఏంటంటే హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్కి ఒబేసిటీ.
హ్మ్. హ్మ్.
ఒబేసిటీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏదైతే ఫ్యాట్ ఉంటుందో ఆ ఫ్యాట్ నుంచి ఒక అరోమటేజ్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే వేరే హార్మోన్స్ని కూడా ఈస్ట్రోజన్గా మారుస్తుంది. టెస్టోస్టిరాన్ ఉంది, ఈస్ట్రోజన్గా మారుస్తుంది. సో ఒబేసిటీ ఉండడం వల్ల, లేట్గా అర్లీగా మెచ్యూర్ కావడం వల్ల, లేట్గా పెళ్లి చేసుకోవడం వల్ల, మల్టిపుల్ పిల్లల్ని కనకపోవడం వల్ల, ఒబేసిటీ ఉండడం వల్ల, దీని వల్లంతా ఏమవుతుంది, ఇది ఒక క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్లంతా ఈస్ట్రోజన్ పెరిగిపోయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో దీంట్లో ఎంత వీలైతే అంతవరకు ఆ ఈస్ట్రోజన్ అనేది లోగా పెట్టుకోవడం చాలా అవసరం అన్నమాట.
హ్మ్. పెట్టుకునే అవసరం అయితే ఉంది.
యా,
ఓకే. సో ఇప్పుడు మీరు ఒబేసిటీ అన్నారు కదా, ఇప్పుడు ఒబేసిటీకును మెనోపాజ్కి కూడా లింక్ ఉంటుందా?
చాలా.
సంబంధం ఉంటుందా?
Yeah, see
obese ఉంటే ఇంకా తొందరగా మెనోపాజ్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
కరెక్ట్ టైం ఏంటంటే మనకు 45 నుంచి 40 to 50 మధ్యలో అవుతుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
నార్మల్గా 45 to 50 అవుతుందన్నమాట. దీనిలో ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
సో ఎప్పుడైతే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్స్ ఉంటాయి, అది మెనోపాజ్, న్యాచురల్ మెనోపాజ్, బేసిక్గా సైకిల్ అంతా డిస్టర్బ్ అవుతుందన్నమాట.
హుహు.
సైకిల్ డిస్టర్బ్ అయినప్పుడు ఎర్లీ మెనోపాజ్ రావచ్చు, లేకపోతే లేట్ మెనోపాజ్ రావచ్చు, మెనోపాజ్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బ్లీడింగ్ కావచ్చు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో బేసిక్గా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఉందో అది చాలా డేంజరస్ స్టేట్ అనమాట. విమెన్ వచ్చే ఆల్ the ప్రాబ్లమ్స్కి రీజన్ హైపర్ ఈస్ట్రోజెనిక్ state అని చెప్పచ్చు.
ఓకే. బట్ మీరు అన్నట్టుగా పాతకాలంలో త్వరగా మ్యారేజెస్, త్వరగా పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ సిచ్యువేషనే లేదు.
రైట్.
ఒక కామన్గా విమెన్ అండ్ మెన్ తీసుకుంటే 28 ఎలా చూసుకుని 28 ఆర్ 29లో మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇఫ్ ఒక అమ్మాయి 11 ఇయర్స్కి ప్యూబర్టీ వచ్చినట్లయితే 11 ఇయర్స్ నుంచి 11 to 29 అక్కడ చాలా గ్యాప్ వస్తుంది. ఆల్మోస్ట్ అబోవ్ 15 ఇయర్స్ కన్నా అంత గ్యాప్ వస్తుంది. దీనివల్ల ఏమైనా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ లేకపోతే దీనివల్ల ఏదన్నా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుందా ఇంత లాంగ్ గ్యాప్లో I mean పిల్లల్ని ట్రై చేయడం పిల్లల కోసం?
సో రెండు థింగ్స్ అండి దీంట్లో. ఇప్పుడు చెప్పిన అన్ని కాజెస్లో కొన్ని కాజెస్కి ఆన్సర్ ఉంటుంది, కొన్ని కాజెస్కి ఆన్సర్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలంలో ఎవరిని 13 ఇయర్స్ పెళ్లి చేసుకొని చెప్పలేము లా ప్రకారం. ఓకే, కొంతమందికి పెళ్లి చేసుకున్నా కూడా పిల్లల్ని కనడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఏదన్నా ఉండొచ్చు. మన చేతిలో ఏముంది? ఒబేస్గా కాకుండా ఉండడం మన చేతిలో ఉంది. మన కంట్రోల్లో ఏమున్నాయో అవి చేసుకోవాలి. ఈ రెండిటితో పోలిస్తే ఎర్లీ మ్యారేజ్ కానీ లేకపోతే మల్టిపుల్ పిల్లలు మోర్ ఎఫెక్ట్ ఒబేసిటీ వల్లనే ఉంటుంది. మేబీ దీని వల్ల ఒక 35% ఉంటే ఒబేసిటీ వల్ల 65% ఎఫెక్ట్ ఉంది. 65% ఎఫెక్ట్ ఉన్నది మన చేతిలో ఉంది, దాన్ని కంట్రోల్ చేస్తే సో మన నానమ్మలు తాతయ్యలతో పోలిస్తే మనకు కొంచెం డిసడ్వాంటేజెస్ ఉండొచ్చు. బట్ మెయిన్ ఏంటంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్. ఈ లైఫ్ స్టైల్ని కనుక కంట్రోల్ చేయగలిగితే 65% ఫిక్స్ చేసినట్టు, ఇంకో 35% మన చేతిలో లేని దాన్ని మనం ఏం చేయలేం.
ఓకే. సో కొంతవరకు అవేర్నెస్ కల్పించామని అనుకుంటున్నాం. ఇంకా ఈ రిలేటెడ్ టాపిక్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.